హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sai. Welcome back to my channel. మేమైతే early morning three o'clock అయితే శ్రీకాళహస్తి రీచ్ అయ్యాము. టెంపుల్ దగ్గరే రూమ్స్ కావాలా అని మీడియేటర్లు రూమ్స్ దగ్గరికి తీసుకెళ్లారు. ఇవే మేము తీసుకున్న రూమ్స్. ఆ రూమ్స్లో కాసేపు అయితే రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. పంచభూత లింగాల్లోని వాయులింగం ఉన్న టెంపులే ఈ శ్రీకాళహస్తి టెంపుల్. ఇదే ఈ టెంపుల్కి మెయిన్ ఎంట్రీ. ఈ ఎంట్రీని గేట్ ఫోర్ అంటారు. చాలామంది భక్తులు ఈ ఎంట్రీ నుండి టెంపుల్లోకి వెళ్తుంటారు. ఈ గేట్తో పాటు మరో మూడు గేట్లు కూడా ఉంటాయి. ఈ గేట్ నుండి వెళ్తే మనం టెంపుల్ సౌత్ ఎంట్రన్స్కి అయితే వెళ్తాము. రైట్ సైడ్లో అయితే మీరు కొన్ని షాప్స్ని చూడొచ్చు. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి మొబైల్స్ కానీ బ్యాగ్స్ కానీ ఎలో లేదు. మనం ఇలా ముందుకు వెళ్ళి లెఫ్ట్ తిరిగితే సౌత్ గోపురం చేరుకుంటాము. రైట్ సైడ్లో అయితే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇక్కడైతే లడ్డు, పులిహార, వడ, జిలేబీ లభిస్తాయి. ఇదే టెంపుల్ సౌత్ ఎంట్రీ. ఎంట్రీ పక్కనే నిత్య అన్నదాన సత్రం ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు ఎలా వచ్చిందంటే, శ్రీ అంటే సాలెడు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడింటి కారణంగానే ఈ పుణ్యక్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. టెంపుల్ లోపలికైతే స్టార్ట్ అయ్యాము. మొబైల్స్ అయితే ఎలో లేదు కాబట్టి టెంపుల్ లోపల వీడియోస్ ఏమీ తీయలేకపోయాము.
లోపల చిన్న చిన్న ఉపలయాలు, శ్రీకాళహస్తీశ్వరుని, జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారిని, భక్త కన్నప్ప టెంపుల్ని అయితే దర్శించుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము మండే వెళ్ళడం వలన దర్శనానికైతే త్రీ అవర్స్ టైం పట్టింది. మార్నింగ్ సిక్స్కి వెళ్ళి దర్శనం అయ్యేసరికల్లా అయితే నైన్ are nine థర్టీకి అయితే బయటకు వచ్చేసాము. ప్రసాదం తీసుకొని అలా కాసేపు కూర్చొని అక్కడ షాపింగ్ అయితే చేశాము.
La da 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 do, la da, la da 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 da, la ba ba ya do, la da, la ba ba ya do, la da, la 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 do ba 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 da la la. La da da la da da la da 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 la da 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 ba da da. Sha ba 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 da la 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 do da ba ba da ba ba ya.
Next అయితే శ్రీకాళహస్తి నుండి అలివేలు మంగాపురానికి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయింది. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల షుగర్ కేన్ జ్యూస్ అయితే తాగాము. చిన్నగా అలా నడుచుకుంటూ పూజా సామాను తీసుకొని గుడి ముందుకు వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ చేశారు. మళ్ళీ టూ అవర్స్ తర్వాత ఓపెన్ టైం అని చెప్పారు. మేమైతే అమ్మవారిని దర్శించుకోలేకపోయాం. ఎందుకు దర్శించుకోలేకపోయామనేది నెక్స్ట్ వీడియోలో చూద్దురు కానీ.
La da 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 do, la da, la da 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 da, la ba ba ya do, la da, la ba ba ya do, la da, la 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 do ba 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 da la la. La da da la da da la da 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 la da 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 ba da da.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.